దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీ అందరి కొరకు ప్రార్థించే గొప్ప అవకాశం దేవుడు మాకు ప్రసాదించాడు. ఎంతోమంది మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు, మీకున్నటువంటి మరి బాధలు, కష్టాలు మాతో పంచుకొని ప్రార్థించమని కోరుతూ ఉన్నారు. మరి మీ అందరి కొరకు ప్రార్థించడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు. దయచేసి మీ కష్టము, మీ బాధ మాకు తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాము. మరి దేవుడు తన కృప ద్వారా నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి మరి ఇంతవరకు దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. గడిచిన సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి నూతన సంవత్సరంలో నిజముగా క్షేమమునిచ్చి, భద్రతనిచ్చి దేవుడు తన కృపచేత కాపాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా గతించిపోతున్నారు. ఈ మధ్యలో మరెన్నో సంఘటనలు, ఎంతోమంది మధ్యలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కేవలము దేవుని కృప, మన మంచితనాన్ని బట్టి కాదు మనం బ్రతుకుతున్నది, కానీ కేవలము దేవుని యొక్క కృపని మనం గ్రహించాలి. దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాలు మనం సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చినటువంటి మరి చక్కటి తరుణము, అవకాశాలు, ముఖ్యంగా సమయము, సమయం చాలా ప్రాముఖ్యమైంది కదా. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటను మనము వినాలి, శ్రద్ధగా వినాలి. ఆ విధంగా జీవితాన్ని చక్కగా మలుచుకోవాలి, చక్కగా దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలని దీన సేవకుడిగా కోరుచున్నాను. మరొక్కసారి ఈ రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఎంతోమంది దేవుని వాక్యాన్ని వింటున్నారు, చాలా సంతోషం. మరి ఈ వాక్యాన్ని అనేకులకు తెలియచేయండి, అనేకులకు పరిచయం చేయండి. అంతేకాకుండా మన యూట్యూబ్ ఛానల్లో కూడా దేవుని వాక్యాలు పొందుపరచబడ్డాయి. ముఖ్యంగా తెలియని వారికి తెలియజేస్తున్నాను, Pastor J Vijay Kumar అని యూట్యూబ్ ఛానల్ మీరు గనక మీరు ఓపెన్ చేస్తే గనక దాంట్లో ఎన్నో వర్తమానాలు ఉన్నాయి, అనేకులకు తెలియచేయండి. మరి దేవుని చిత్తం ఈ టీవీ పరిచర్య మనం ఇంకా ఎంతకాలం ముందుకు తీసుకువెళ్ళగలమో నాకైతే తెలియదు, దేవుని యొక్క కృప. మరి ఒకవేళ దేవుడు అవకాశం ఇస్తే యూట్యూబ్ ఛానల్లో ఆ విధంగా వర్తమానాలు కొనసాగుతాయి. కాబట్టి దయచేసి అనేకులకు షేర్ చేయండి, ఆ ఛానల్ను మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా ఈ పరిచర్య, వాక్య పరిచర్య మరి కొనసాగడానికి అవకాశం ఉంటుందని దీన సేవకుడిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇది దేవుని పని, డబ్బు కోసం చేస్తున్న ప్రయత్నం కాదు, ఇదెంతో ప్రయాసంతో కూడినది.
ఖర్చుతో కూడినది కదా. కాబట్టి దయచేసి మీ అందరి సహకారం ఉండాలి, మీ అందరి ప్రార్థన ఉండాలి. ముఖ్యంగా దయచేసి ఎంతోమంది దేవుని మాటలు వింటున్నారు, ఇది వ్యర్థం కాకుండా వృధా కాకుండా దయచేసి ప్రార్థించండి. సహకరిస్తున్నటువంటి మరి మీ అందరిని అభినందిస్తున్నాను. కొంతమంది ఆర్థికంగా ఫైనాన్షియల్గా కూడా సహకరిస్తున్న వారు ఉన్నారు. అటువంటి వారిని ప్రత్యేకంగా మరి ప్రభు ఇంకా గొప్పగా దీవించునుగాక. మీ చేతులు చాపండి, తద్వారా దేవుని పనిలో పాలి భాగస్తులవ్వాలని కోరుచున్నాను. ప్రత్యేకంగా నేటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి ప్రియ మిత్రులు, సహోదరుడు, మా ప్రాంతంలో ఉంటున్నటువంటి ముస్లిం సహోదరుడు మహమ్మద్ అఫ్జల్ గారు, మరి వారిని అభినందిస్తున్నాను. మరి అతడు ఒక క్రైస్తవేతరుడైనప్పటికీ మరెంతో అభిమానం, ఎంతో దేవుడు అంటే ఎంతో ప్రేమ, మరి దేవుని మీద ఉన్నటువంటి ఆ మక్కువ, ఆ ప్రేమను బట్టి అయ్యా నేను కూడా ఒక కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తానని తాను ముందుకు వచ్చి సహకరించడం జరిగింది. దేవుడు ఆ సహోదరుడు మహమ్మద్ అఫ్జల్ గారిని ప్రభు గొప్పగా దీవించును గాక. దయచేసి ఎంత మరి దేవుని విషయంలో ఎంత ఆలోచన కదా, దేవుని విషయంలో ఎంత ప్రేమ కదా. దయచేసి ఆ విధంగా మరి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా ముందుకు రండి. తద్వారా దేవుని పనిలో మీ అందరి సహకారాన్ని అందించాలని ప్రేమతో కోరుచున్నాను. గడిచిన వారంలో కూడా మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. నూతన సంవత్సరంలో మనము తీసుకోవాల్సిన తీర్మానాలు ఏమై ఉండాలి అన్న విషయాన్ని గడిచిన వారంలో కూడా మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా మరికొన్ని విషయాలు నేర్చుకుందాం. మరి పునరుజ్జీవనానికి తీసుకోవాల్సిన ఆత్మీయ తీర్మానాలు, పునరుజ్జీవనానికి తీసుకోవాల్సిన ఆత్మీయ తీర్మానాలు, reasonable resolutions for the revival. మరి ఒక మరి ఉజ్జీవము లేకపోతే మనలో ఒక పరిపక్వత, పరిపూర్ణత రావడానికి మనం ఎటువంటి తీర్మానాలు తీసుకోవాలి వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. గడిచిన వారంలో కూడా మూడు విషయాలు నేను మీకు గుర్తు చేశాను. మరొక మూడు విషయాలు ఈరోజు మరి నేర్చుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రికలో నుండి మొదటి అధ్యాయము పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ రెండు వచనాలు కలిపి ఉన్నాయి. దయచేసి పద్నాలుగు నుండి పదహారు వరకు మూడు విషయాలు చక్కగా ధ్యానం చేసుకుని ఆ సమయానికి మనం ముగించుకుందాం. పద్నాలుగు వచనం, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులయుండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులయుండుడి. ఇక్కడ మరి భక్తుడైనటువంటి అపోస్తులుడైనటువంటి యేసుక్రీస్తు శిష్యులలో ఒకడైనటువంటి పేతురు భక్తుడు రాసినటువంటి ఈ మాటలు మరి ప్రభు యొక్క గుణలక్షణాన్ని గూర్చి తెలియచేసేటటువంటి మాటలు. పాత నిబంధనలో లేవీయకాండ పదకొండో అధ్యాయము నలభై నాలుగో వచనంలో ప్రస్తావించబడినటువంటి మాటను ఇక్కడ మరలా గుర్తు చేస్తూ ప్రస్తావిస్తూ మరి పేతురు భక్తుడు చక్కటి విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నాడంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై, ఇక్కడ దేవుడు మనకిచ్చినటువంటి రిలేషన్, దేవుడు మనకిచ్చినటువంటి సంబంధం ఏంటో మనం గుర్తు చేసుకోవాలి. మన ఐడెంటిటీ ఏంటి, మన గుర్తింపు ఏంటి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ గుర్తింపు ఎటువంటిది అంటే మనము దేవుని పిల్లలము, దేవుని బిడ్డలము కదా. కాబట్టి ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే మీరు విధేయులగు పిల్లలై ఉండాలి. గమనించండి, అంటే మనము తీసుకునే తీర్మానాలు ఏమై ఉండాలి అంటే క్రీస్తు యొక్క స్వరూపం మనలో కనబడేదిగా ఉండాలి. క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడేదిగా మన తీర్మానాలు ఉండాలి. గమనించండి, ఏం తీర్మానం తీసుకోవాలి? చాలాసార్లు మనకు ఆలోచన వస్తుంటుంది. గమనించండి, ఏదో మన మన జీవితాల్లో క్రొత్తదనం ఉండాలి అంటే, మన జీవితాల్లో ఉజ్జీవము కలగాలి అంటే, మనం ఆత్మీయంగా ఎదగాలి అంటే, గమనించండి, బయట క్రొత్తదనం కాదు, కనబడే వాటిలో క్రొత్తదనం కాదు, క్రొత్త వస్త్రాలు ధరించుకోవడం ద్వారా కాదు, క్రొత్తదనము అనేది క్యాలెండర్ మీద కనిపించినంత మాత్రాన కాదు. దైవ బిడ్డలారా, క్రొత్తదనము అనేది మనలో ఉండాలి. కాబట్టి మనము తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే కదా, క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడేదిగా ఉండాలి. దానిని మనము మనము చెప్పబోయే ఆ మొదటి మాట, మొదటి పాయింట్ ఏంటంటే క్రీస్తు పోలిక ప్రతిబింబించే తీర్మానమై ఉండాలి. Resolution for the reflection of Christ likeness. క్రీస్తు యొక్క స్వరూపమును ప్రతిబింబించే విధంగా, రిఫ్లెక్ట్ చేసే విధంగా ఉండాలి. గమనించండి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, దినములు గతించిపోతున్నాయి. చాలామంది వారి దినములను కదా ఆ విధంగా మరి పోగొట్టుకుంటూ ఉంటారు, వారి సమయాలను, వారి అవకాశాలను. గమనించండి, వయసు ఉంటుందా? వయస్సు పోతూనే ఉంటుంది. సమయం ఉంటుందా? సమయం గతించిపోతూనే ఉంటుంది. అవకాశాలు ఉంటాయా? అవకాశాలు పోతూనే ఉంటాయి. సమయం పోతుంది. వయస్సు పెరుగుతుంది అంటుంటారు. వయసు పెరగదు, వయసు తరుగుతుంది. ఒక్కొక్క దినము మన యొక్క ముగింపు దినానికి దగ్గరవుతున్నాం, మన అంతమునకు దగ్గరవుతున్నాం, మన సమాధికి మనం దగ్గరవుతున్నాం, మన మరణానికి దగ్గరవుతున్నాం. వయస్సు పెరగదు, వయసు తరుగుతుంది. గమనించండి దైవ బిడ్డలారా, ఇటువంటి సమయంలో నీవు తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే క్రీస్తు స్వరూపము నీలో ప్రతిబింబించే విధంగా కదా, రిఫ్లెక్ట్ చేసే విధంగా. ఒక అద్దము సూర్యునికి ఎదురుగా అద్దం పెడితే ఆ ఆ అద్దంలో ఏం కనిపిస్తుంది? సూర్యుని యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. అదేవిధంగా క్రీస్తు యొక్క ప్రతిబింబము మనలో లోకానికి కనిపించాలి. అందుకోసమే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే మీరు విధేయులగు పిల్లలై అన్నాడు.
Obedient children. Bible గ్రంథంలో ఎఫెసీలకు రాస్తూ కూడా అంటాడు, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? మీరు విధేయులగు పిల్లలై, ఒబీడియంట్ చిల్డ్రన్. విధేయత. ఆనాడు ఆదాము అవ్వలు చేసింది ఏంటి? అవిధేయత కదా. విధేయత చూపకపోవడమే కదా వాళ్ళు చేసిన పాపం. వాళ్ళు చేసిన పాపం అదే, అవిధేయత, డిస్ఒబీడియన్స్. ఈరోజు మనుషులలో ఉన్నది ఏంటి అంటే అవిధేయత. ప్రతి మాటకు అవిధేయత చూపడమే. దేవుడు పలికే ప్రతి మాట, దేవుని సేవకుల ద్వారా దేవుడు మాట్లాడే ప్రతి మాటకు కూడా అవిధేయత చూపుతూ ఉంటారు. అవిధేయత, డిస్ఒబీడియన్స్. కానీ ప్రభు కోరుతున్నది ఏంటో తెలుసా? మీరు విధేయులకు పిల్లలై ఉండండి. అంటే మనము ఈ నూతన సంవత్సరంలో తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే, నీలో క్రీస్తు స్వరూపము ప్రతిబింబించే విధంగా, రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఉండాలి. అందుకోసం అన్నాను కదా, మన మన యొక్క తీర్మానాలు, రెజల్యూషన్స్ అంటారు కదా, డెసిజన్స్, కవనెంట్స్, ప్రామిసెస్. మనం తీసుకున్న రెజల్యూషన్, మనం తీసుకున్న తీర్మానము కదా ఏమై ఉండాలంటే కదా, క్రీస్తు యొక్క స్వరూపాన్ని ప్రతిబింబించే విధంగా ఉండాలి. లోకానికి క్రీస్తును కనపరిచే విధంగా ఉండాలి. నేను సింపుల్గా ఒక ప్రశ్న అడుగుతున్నాను, నీలో కనిపించేది దైవ స్వరూపమేనా? నీలో కనిపిస్తున్నది క్రీస్తు స్వరూపమేనా? నీలో ప్రజలు క్రీస్తును చూడగలుగుతున్నారా? లోకము నిన్ను నీలో క్రీస్తును చూడగలుగుతున్నారా? నేను ఒక మాట చెప్తాను, గమనించండి. క్రీస్తు ప్రభుల వారు, యేసు ప్రభుల వారు లోకాన్ని ప్రభావితం చేసినటువంటి దైవ మానవుడు. ఆయన లోకాన్ని ప్రభావితం చేసినవాడు. ఇప్పటికీ కూడా ఎంతోమంది క్రైస్తవులైన క్రైస్తవేతరులు కూడా, మహానుభావులు ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు క్రీస్తు ప్రభుని గురించి గొప్పగా చెప్తారు. ఆయన ఒక గొప్ప మహానుభావుడు అంటారు. ఆయనలో ఏ చెడును గూర్చి మాట్లాడడానికి లోకానికి అవకాశం లేదు కదా. గమనించండి దేవుని బిడ్డలారా, ఆయనలో గొప్పతనం ఉంది, ఆయనలో ప్రత్యేకత ఉంది, ఆయనలో ప్రేమ ఉంది. ఒక హైందవ గురువు అన్నాడు, క్రిస్మస్ రోజు పేపర్లో ఆ స్టేట్మెంట్ వచ్చింది ఏంటంటే, యేసు అంటే ప్రేమ అన్నాడు. యేసు అంటే ప్రేమ, సింపుల్. గమనించండి, ఎక్కడి నుండి వచ్చింది ఆ ప్రత్యేకమైన పేరు? అదే పేరు దేవుడు మన నుండి కోరుతున్నాడు. దైవ బిడ్డలారా, మీలో కదా మనలో కూడా క్రీస్తు స్వరూపం ఏర్పడాలి. అందుకోసమే భక్తుడైన పౌలు అంటాడు గలతీలకు రాస్తూ నాలుగు పంతొమ్మిదిలో, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది. భక్తుని యొక్క, పౌలు భక్తుని యొక్క ఆరాటం, పోరాటం ఏంటి అంటే మనలో క్రీస్తు స్వరూపం కనబడాలి. ఈరోజు మతము కాదు, మతం యొక్క మత ప్రచారము కాదు, మత మార్పిడి కాదు, క్రీస్తుకున్నటువంటి ప్రత్యేకత నీలో కనబడాలి. అది నీకుండాల్సిన ఐడెంటిటీ, గుర్తింపు. ఈరోజు గుర్తింపు రావడానికి ఎన్నో వేషాలు వేస్తున్నారు. గుర్తింపు రావడానికి కదా ఎంత చక్కగా మరి మంచి డ్రెస్అప్ అవుతున్నారు, hair styles, dressing style, living style అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఎవరో నటుల యొక్క వేషాలు వేసే వాళ్ళు కూడా ఉంటారు యవనస్తులు.
వాళ్ళలాంటి డ్రెస్సింగ్, వాళ్ళలాంటి హెయిర్ స్టైల్. గమనించండి దైవ బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో నీవు తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే నిన్ను క్రీస్తు స్వరూపంలోనికి మార్చేదిగా ఉండాలి. అందుకోసం అన్నాడు, మీరు విధేయులగు పిల్లలై. నిజమే, ఆయన ఆయన ఆ తండ్రి యొక్క బిడ్డలం మనం. అది దేవుడు మనకిచ్చిన ఐడెంటిటీ, గుర్తింపు. అది అది మనలో కనిపించాలి. ఆ క్రీస్తు స్వరూపము మనలో ఏర్పడాలి. అందుకోసం అన్నాడు ఇక్కడ మనం చదివిన మాటలో, మీరు విధేయులగు పిల్లలై కదా. దేవుని బిడ్డలం మనం, మన తండ్రి పిల్లలం. ఆ తండ్రి యొక్క స్వరూపమును లోకానికి కనపరిచే విధంగా మనం బ్రతుకుండాలి. ఒక్కసారి మరి గతాన్ని చూసుకోండి, గత జీవితాన్ని ప్రస్తుత జీవితాన్ని చూసుకుంటే గనక మనలో ఆ యొక్క ఏమంటారు ఆ ఎదుగుదల కనిపిస్తుందా? ఆ ఆ యొక్క ఆత్మీయ ఉజ్జీవం మనలో కనిపిస్తుందా? ఆత్మీయ మరి ఆ పరిపూర్ణత, పర్ఫెక్షన్ మనలో కనిపిస్తుందా? ఎదుగుతున్నట్లుగా కనిపిస్తున్నామా? లేకపోతే మన స్థితి దిగజారిపోతున్నట్లుగా కనిపిస్తుందా? ఒక్కసారి మన జీవితాన్ని పరిశీలన చేసుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా మొదటి విషయం మనం నేర్చుకున్నాం కదా, ఎటువంటి తీర్మానం? క్రీస్తు పోలిక ప్రతిబింబించే తీర్మానం, resolution for the reflection of Christ likeness. క్రీస్తు యొక్క స్వరూపమును రిఫ్లెక్ట్ చేసే విధంగా, ప్రతిబింబించే విధంగా మన తీర్మానం ఉండాలి. రెండో విషయాన్ని కూడా మనం అదే వచనంలో పదహారో వచనంలో చూద్దాం. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. రెండో విషయాన్ని గుర్తు చేస్తున్నాడు, గతాన్ని గుర్తు చేస్తున్నాడు, మన పూర్వపు దశను గుర్తు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రెండు దశలు ఉంటాయి, రెండు దశలు మాత్రమే ఉండాలి. గత జీవితము, ప్రస్తుత జీవితం, పూర్వము, ప్రస్తుతం. భక్తుడైన పౌలు కూడా అంటాడు కదా తిమోతికి రాస్తూ, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను. పూర్వము ప్రతి ఒక్కరి జీవితంలో పూర్వపు జీవితం, గత జీవితం, ప్రాచీన జీవితం, పాత జీవితం, అది పాడుబడిన జీవితం. ఇప్పుడేమంటున్నాడంటే కదా, గమనించండి, మీ పూర్వపు అజ్ఞాన దశలో, ఇంగ్లీష్లో అయితే ఆంగ్లంలోనైతే ఇగ్నోరెన్స్ కదా, మనము ఆ అవివేకముతో లేకపోతే కొన్ని విషయాలను మనము ఇగ్నోరెన్స్ చేస్తాం, అంటే దాన్ని లైట్గా తీసుకుంటాం, కేర్లెస్గా ఉంటాం, లెక్క చేయం. ఇది చేయొచ్చా చేయకూడదా, ఈ పని చేయొచ్చా చేయకూడదా, ఈ మాట పలుకొచ్చా పలకకూడదా, అదేమి ఆలోచన చేయం, అజ్ఞానం. ఇప్పటికీ కూడా అటువంటి వ్యక్తులు ఉన్నారు, అజ్ఞానులుగా ప్రవర్తించేవారు ఉన్నారు. ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఇటు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇది చూడొచ్చా చూడకూడదా. గమనించండి, ఇంకా ఆ పూర్వములో పూర్వదశలో ఉన్నటువంటి ఆ అజ్ఞాన దశ, జ్ఞానము లేని ప్రవర్తన, మీరు దానిని ప్రవర్తించక అన్నాడు. చదువుదాం మళ్ళీ ఒకసారి కదా. మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక. ఆ ఆశలను అనుసరించి ప్రవర్తించకూడదు. ఆ పూర్వపు అజ్ఞాన దశ, లోకపు మరి లోకానుసారమైనటువంటి జీవితం, పాపముతో కూడినటువంటి జీవితం, లోక లోకేచ్ఛలు కదా, శరీరేచ్ఛలు, పాప సంబంధమైనటువంటి ఆ క్రియలు, పాత జీవితం, దాన్ని అనుసరించి నడవక, ప్రవర్తింపక. దైవ బిడ్డలారా, మన జీవితంలో పాతది ఏది కూడా ఉండకూడదు. మన జీవితంలో పాత స్వభావం ఏది కూడా ఉండకూడదు. ఈరోజు చాలామంది జీవితాల్లో పాత జీవితానికి ప్రస్తుత జీవితానికి ఏ వ్యత్యాసం ఉండదు, ఏ డిఫరెన్స్, ఏ తేడా ఉండదు. గమనించండి దైవ బిడ్డలారా, దేవుడు కోరుతుందేంటి? దేవుడు కోరుతుంది ఏంటంటే నీలో నవీన జీవితం ఉండాలి, నూతన జీవితం ఉండాలి, మార్చబడిన జీవితం ఉండాలి. ఏం మారాలి? పేరు మారాలి, అంతేనా? ఏం మారాలి? గుడి మారాలి, అంతేనా? ఏం మారాలి? వేషధారణ వస్త్రధారణ మారాలి, పైన మారాలి, అదేనా? దేవుడు కోరుతుంది అది కాదు. నీ బ్రతుకు మారాలి, నీ మనస్సు మారాలి, నీ మాట విధానం మారాలి, నీ చూపులు మారాలి. నిన్ను చూసిన ప్రతి ఒక్కరిలో కూడా ఆ మార్పు కనబడాలి. అంతేకాదు, ఎప్పుడైనా నీ జీవితాన్ని నీవు పరిశీలన చేసుకుంటే గనక నీలో నీకు మార్పు కనిపించాలి. బయట వాళ్ళు చూడకపోయినా పర్వాలేదు, ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. మన జీవితంలో నీకు నీవుగా చూసుకున్నప్పుడు నీలో ఏదైనా మార్పు కనిపించిందా? నేను పది సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాల క్రితం, గత కొన్ని సంవత్సరాల క్రితం నా బ్రతుకు ఎంత భయంకరంగా ఉండేది. ఇప్పుడు నా బ్రతుకును దేవుడు మార్చాడు, యేసయ్య నా బ్రతుకును మార్చాడు. ఈ మాటను చెప్పగలవా దైవ బిడ్డలారా? దయచేసి అందుకోసం అన్నాడు, మన తీర్మానం ఏమై ఉండాలి అంటే, రెండో విషయాన్ని చెప్తున్నాను, లోక శోధనలను తిరస్కరించే తీర్మానమై ఉండాలి. Resolution for the రిజ్ rejection of world's temptation కదా. రెండోది ఏమై ఉండాలి అంటే ఆ రిజెక్షన్ ఉండాలి. లోక శోధనలు, లోక పాపము, లోకం యొక్క విధానాన్ని రిజెక్ట్ చేసే విధంగా, తిరస్కరించే విధంగా మన యొక్క తీర్మానం ఉండాలి. నేను నేను ఈ లోకానుసారమైనటువంటి విధానాలను నేను అనుసరింపను, దాన్ని తృణీకరించి తిరస్కరించే విధంగా మన బ్రతుకు ఉండాలి. అందుకోసం ఇక్కడ అదే అన్నాడు కదా, మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి మీరు ప్రవర్తింపక. మన ప్రవర్తన ఏమై ఉండాలి అంటే కదా, లోకానుసారంగా ఉండకూడదు, కానీ దైవికమైన ఒక ఆత్మీయమైన ప్రవర్తన మనకు ఉండాలి దైవ బిడ్డలారా. అందుకోసమే మరి ఎఫెసీలకు రాస్తున్న నాలుగో అధ్యాయంలో ఇరవై రెండవ వచనం నుండి చాలా విషయాలు ఉన్నాయి. కావున మునపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును కదా, చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి అందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
చెడిపోయేటటువంటి, పాడైపోయేటటువంటి మీ ప్రాచీన స్వభావమును వదులుకొని వదిలిపెట్టాలి. దైవ బిడ్డలారా, యేసు ప్రభుల వారు మన నుండి కోరేది అదే కదా. దేవాతి దేవుడు మన నుండి కోరుతున్నదేంటి? నీ బ్రతుకు మారాలి, పాత జీవితం మారాలి. ఈరోజు ఈ మార్పును గూర్చి బోధిస్తే చాలామంది అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. నేటికి క్రైస్తత్వాన్ని, యేసు ప్రభుల వారిని అపార్థం చేసుకునే వ్యక్తులు ఉన్నారు. గమనించండి, యేసు ప్రభులో కానీ, యేసు ప్రభును అనుసరించే తన యొక్క బిడ్డల జీవితాల్లో కానీ, వాళ్ళు బోధించే బోధలో కానీ ఎటువంటి మోసం ఉండదు. అది సత్యముతో కూడిన బోధ. జీవితాలు మారాలి. నీ పా ప్రాచీన స్వభావము, పాత స్వభావము, చెడిపోయిన స్వభావము, చెడు జీవితము మార్చబడాలి. ప్రభువును నమ్ముకున్న తర్వాత మా బ్రతుకులు మారాయి, మా కుటుంబ విధానం మారింది, మా అలవాట్లు మారాయి, మా జీవిత విధానం మారిపోయింది. మార్పు మేము చూడగలిగాము, లోకము చూడగలిగాము. నిజంగా వీళ్ళెంత మారారు! ప్రభు నమ్ముకున్న తర్వాత వాళ్ళ జీవితాలు ఎంత చక్కగా మార్చబడ్డాయి. ఇది మాకున్న సాక్ష్యం. మీరు ఎవరినైనా అడగండి మమ్మల్ని గూర్చి. ఇదేదో చాటుకు బోధించే బోధ కాదు. ఈ బోధను వింటున్న వారు ఎంతోమంది ఉంటారు, ఈ సత్యాన్ని ఎంతోమంది వింటూ ఉంటారు. ఇందులో కొంచెము కూడా కొంచెము కూడా అబద్ధం అనేది లేదు, అసత్యం లేదు. ఇది సత్యబోధ. గమనించండి దైవ బిడ్డలారా, దేవుడు కోరింది ఏంటంటే మీ యొక్క ప్రాచీన స్వభావం వదిలిపెట్టి, మీ పాత జీవితాన్ని వదిలిపెట్టి కదా నూతనమైన జీవితం. దేవుడు మనకిచ్చింది నూతన జీవితం. భక్తులు ఎంతమంది ఉన్నారు కదా. సమరయ స్త్రీ జీవితం, భయంకరమైనటువంటి పాప జీవితం. యేసు ప్రభుల వారు ఒక్కరోజు కొంత సమయము తనను దర్శించినప్పుడు తన బ్రతుకు మారింది. మతం మారిందా? తన జీవితం మారింది. ఆమె ఒక నీచమైన ప్రవర్తన కలిగిన స్త్రీ, వ్యభిచార సంబంధమైన శరీర సంబంధమైన క్రియలతో బ్రతికినటువంటి స్త్రీ, తన జీవితం మారింది. మతం కాదు, తన జీవితం మారింది, తన విధానం మారింది. ఒక పురుషుని దగ్గరికి వెళ్ళిందంటే ఆమె ఆమె యొక్క ఆలోచన చాలా చెడుగా ఉండేదేమో, కానీ ఈరోజు ఊరి వారందరి దగ్గరికి వెళ్ళి ప్రభువును గూర్చి బోధించింది. ఇది నిజమైనటువంటి మార్పు. నూతన సంవత్సరంలో నీవు తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే లోకమును, లోక పాపమును, లోక శోధనలను తిరస్కరించే తీర్మానమై ఉండాలి. ఇది నేను చేయను కదా. గమనించండి, అది మనం నేర్చుకోవాలి దైవ బిడ్డలారా. అంతేకాకుండా మూడో విషయం, లా చివరి మాట చెప్పేసి నేను ముగించేస్తాను. ఇక్కడ ఏమంటాడు మళ్ళీ ఒకసారి ఆ మాట చూద్దాం. మొదట్లో మనం చదివాము పద్నాలుగులో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా మధ్యలో ఏమంటాడంటే, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మిమ్మును పిలిచిన వాడు కదా పరిశుద్ధుడై ఉన్నాడు. మనల్ని ఎవరు పిలిచారు? పరిశుద్ధుడైన దేవుడు పిలిచాడు.
కాబట్టి మనము తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే, పరిశుద్ధత కొరకై నన్ను పిలిచిన దేవుని పిలుపునకు నేను ప్రతిస్పందిస్తాను, ఆయన పిలుపునకు నేను లోబడతాను కదా. దైవ పిలుపునకు ప్రతిస్పందించే తీర్మానమై ఉండాలి. మూడు విషయాలు గుర్తు చేశాను. క్రీస్తు పోలిక ప్రతిబింబించే తీర్మానం, రెండవది లోక శోధనలను తిరస్కరించే తీర్మానమై ఉండాలి, చివరిది ఏంటంటే దైవ పిలుపునకు ప్రతిస్పందించే తీర్మానం, resolution for the respond to God's call to holiness. పరిశుద్ధత కొరకై దేవుడు ఎవరినైతే పిలుస్తాడో ఆ పిలుపునకు స్పందించే తీర్మానం. దేవా, నేను పరిశుద్ధుడిగా బ్రతకడానికి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి మీరు నన్ను పిలుస్తున్నారు కాబట్టి నీ పిలుపునకు తల వంచే, నీ పిలుపునకు స్పందించే, ప్రతిస్పందించే అయ్యా తీర్మానం నేను చేస్తున్నానయ్యా. దేవుడు పిలిచింది దేనికి చెప్పండి? దేవుడు పిలిచినటువంటి పిలుపునకు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ప్రధానమైన ఆ పర్పస్ ఏంటి అంటే పరిశుద్ధత కొరకై. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండాలి. దేవుడు కోరింది అదే. ఇక్కడ మతము కాదు, లేకపోతే ఇంకేదో కాదు, గుంపు కాదు, లేకపోతే ఏదో ప్రదర్శన కాదు, ఏదో పాటలు కాదు, ఏదో సంగీతము, ఇంకేదో సంబరాలు, ఆడంబరాలు, ఒక ఏదో రిలీజన్, ఒక మతము, మత సంబంధమైన యాక్టివిటీస్ కాదు. ప్రభు పిలిచినది దేనికి అంటే పరిశుద్ధులుగా ఉండడానికి. ఈ రోజైనా దయచేసి సత్యాన్ని గమనించండి. పరిశుద్ధత, ప్రభువు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. అందుకోసమే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. పాపులు పరిశుద్ధ రాజ్యానికి, మోక్షానికి వెళ్ళలేరు కాబట్టి ఆ దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఆయన మానవుడుగా వచ్చి పరిశుద్ధుడుగా మరి జన్మించి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి, తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి, మన పాప జీవితాన్ని కడిగివేసి మనల్ని పరిశుద్ధులుగా చేసి తన రాజ్యము చేర్చాలన్నదే తన యొక్క అంతిమ లక్ష్యం, తన యొక్క ఉద్దేశం. అందుకోసం అన్నాడు, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. మనం తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే, దేవా నేను కూడా నీలాగా పరిశుద్ధుడిగా మార్చబడాలి. దినదినం, సంవత్సరం, కేవలము సంవత్సరానికి ఒక తీర్మానం అనే కాదు, ప్రతిరోజు కూడా నీవు దేవునితో ఒక తీర్మానం చేయాలి. దేవా నేను పరిశుద్ధంగా బ్రతకాలయ్యా, పరిశుద్ధంగా మార్చబడాలి. నాలో ఉన్న ప్రతి కల్మషం, నాలో ఉన్న ప్రతి పాపాన్ని నీ వాక్యము చేత నేను కడిగి వేసుకుంటాను. ఎందుకు మందిరానికి రావడం దేనికి? ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళడం దేనికి చెప్పండి? ఆచారం కోసమా? అలవాటు కోసమా? లేకపోతే ఏదో దొరుకుతాయని వెళ్ళడమా? చాలా బాగుంటుంది చర్చికి వెళ్తే, చాలా హ్యాపీ అనిపిస్తుంది, దానికోసమా వెళ్తుంది? పరిశుద్ధతలోనికి మార్చబడ్డానికి వాక్యం అనే అద్దము దగ్గరికి వెళ్తున్నాం. నీ ప్రతి బలహీనతను వాక్యం చూపిస్తుంది. దేవుడు తన సేవకుల ద్వారా సూటిగా మాట్లాడతాడు. వెంటనే సరి చేసుకోవాలి, వెంటనే సరి చేసుకోవాలి. ఆ పరిశుద్ధతలోనికి మార్చబడాలి. ఎందుకంటే పరిశుద్ధులకే మోక్షం.
హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉంటుంది, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువు దగ్గరికి వెళ్ళడు. ఈరోజు కావాల్సింది మతం కాదు, ఈరోజు కావాల్సింది అందము, ఆకారము, లేకపోతే ఎడ్యుకేషన్, సర్టిఫికేట్, గ్రాడ్యుయేషన్స్ ఇవేవి కావు. కావాల్సింది ఏంటి అంటే పరిశుద్ధత. నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఈరోజు ఈ నూతన సంవత్సరంలో నీవు తీసుకునే తీర్మానము నిన్ను పరిశుద్ధతలోనికి మారుస్తుంది. కాబట్టి తీసుకునే తీర్మానం ఏమై ఉండాలి అంటే, తండ్రి నీవు నన్ను పరిశుద్ధుడిగా ఉండడానికి మీరు పిలిచే పిలుపునకు స్పందించే విధంగా, నీ పిలుపునకు స్పందించే, ప్రతిస్పందించే విధంగా నేను తీర్మానం చేసుకుంటానయ్యా. గమనించండి, ఈ తీర్మానమే నిన్ను పరిశుద్ధతలోనికి మారుస్తుంది. దైవ బిడ్డలారా, ఈ సత్యాన్ని ఈ రోజైనా గమనించు, ఈ రోజైనా గమనించు. దైవ బిడ్డలారా, చాలా ప్రాముఖ్యమైన విషయాలు దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు యొక్క స్వరూపమును ప్రతిబింబించే విధంగా, రిఫ్లెక్ట్ చేసే విధంగా నీ తీర్మానమై ఉండాలి. లోక శోధనలను, లోక పాపాన్ని తిరస్కరించే తీర్మానమై ఉండాలి. చివరిది దైవ పిలుపునకు ప్రతిస్పందించే తీర్మానమై ఉండాలి. ఆ విధంగా తీర్మానం చేస్తావా? నీ తీర్మానమే నీ జీవితాన్ని మారుస్తుంది. నీ తీర్మానమే నిన్ను ప్రభువుకు దగ్గరగా చేస్తుంది. అటువంటి తీర్మానము చేయగలిగే దైవకృప దేవుడు మీకు సమృద్ధిగా దయచేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న బిడ్డలను బలపరచండి అయ్యా. తండ్రి, ఒక మంచి తీర్మానంతో, మంచి నిర్ణయంతో నీతో ఒక నిబంధన చేసి, నీకు మాటిచ్చి, ఆ మాట పైన నిలబడి నీ బిడ్డలు ఒక పరిశుద్ధమైన ప్రవర్తన గలవారై జీవించే కృపను మెండుగా నీ బిడ్డలకు దయచేయండి అయ్యా. అవును తండ్రి, దినదినం మేము మీకు దగ్గర అవ్వాలి. మేము మీకు దగ్గర అవుతే ఒకరోజు మీ రాజ్యానికి దగ్గర అవుతాం. ఆ తండ్రి, ఆ రాజ్యంలో చేరడానికి అవకాశం ఉంటుంది. కృప చూపండి. కష్టంలో, బాధల్లో, దుఃఖముతో, వేదనతో పడకకే పరిమితమైన నీ ప్రియ బిడ్డలను ఒక్కసారి చూడండి. కన్నీటితో ఉన్నవారున్నారు, వేదనతో ఉన్నవారున్నారు, నిరాశతో జీవితం పైన విరక్తి కలిగిన వారు ఉండవచ్చు దేవా. అటువంటి వాళ్ళను ఒక్కసారి ధైర్యపరచండి. లోకంలో కష్టాలు, బాధలు సాధారణమే దేవా. ఒకరోజు ఈ లోకాన్ని విడిచినప్పుడు యుగయుగాలు మీతో సంతోషంగా ఉండే గొప్ప భాగ్యం, నరకాన్ని తప్పించుకొని యుగయుగాలు మీ సన్నిధానంలో హ్యాపీగా బ్రతికే భాగ్యాన్ని మీరు మాకు ఇవ్వబోతున్నారు. అటువంటి మీ కృపని బిడ్డలకు ప్రసాదించమని మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థన అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three.
మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.